హాయ్ హలో, నేను మీ అనుష. నేను మా ఆయన కలిసి ఈ మధ్య కాలంలో వెళ్ళిన శ్రీ శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి ఆలయం. ఇది అనంతపురం జిల్లాలోని తాడిపత్రి ఊరిలో ఉంది. ఈ టెంపుల్ గురించి చెప్పాలంటే ఆయన పేరులోనే ఉంది, బుగ్గ రామలింగేశ్వర స్వామి. బుగ్గ అంటే వాటర్. మనకు మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఎప్పుడు వర్షాలు పడకపోయినా, చెరువుల్లో వాటర్ ఉండకపోయినా కూడా ఈ దేవాలయంలో మాత్రం శివుడి కింద ప్రత్యేకంగా శివుడి గుడిలో, గర్భగుడిలో శివుడి కింద ఊట అనేది వస్తూనే ఉంటుంది. ఇక్కడ ఈ శివలింగం స్వయంభుగా వెలిసిన శివలింగం. ఈ గుడి నిర్మాణం అంతా నల్ల రాతితో చేయబడి ఉంటుంది. దీని చరిత్ర చెప్పాలి అంటే పద్నాలుగవ శతాబ్దంలో విజయదేవరాయుల కాలంలో రామలింగేశ్వర నాయుడు అనే రాజు ఈ గుడి నిర్మాణాన్ని స్థాపించారు. కానీ ఇక్కడ ఈ గుడి నిర్మాణం అనేది పూర్తిగా జరగలేదు. ఎందుకు అంటే ఈ శివలింగం అనేది, గుడి అనేది ప్రత్యేకంగా చెప్పాలి అంటే పెన్నా నది ఒడ్డున శ్మశాన వాటికకు పక్కన ఉండడం వల్ల ఇది సేమ్గా షా కాశీ లాగా ఉంటుంది. అలా జరగడం అలా ఉండడం వలన మనకు అరిష్టం అని, జరగకూడదు ఈ నిర్మాణం అనేది అప్పట్లో కొంతమంది అనడం వల్ల ఈ నిర్మాణం అనేది అసంపూర్తిగా జరిగింది. ఇక్కడ చూస్తుంటే ఆ నిర్మాణం పై కప్పు లేకుండా ఉంటుందండి. ఈ గుడికి మూడు దారులు, మూడు ఎగ్జిట్లు ఉంటాయి. కానీ ఏ ఎగ్జిట్ కానీ ఏ ఎంట్రన్స్ కానీ పూర్తిగా జరగలేదు, అసంపూర్తిగా వదిలేయడం జరిగింది. ఇక్కడ ఇంకా ప్రత్యేకత ఏమిటంటే ఈ టెంపుల్లోని శివ శివుడు అనేది అన్ని గుళ్ళల్లో ఉన్నట్టుగా తూర్పు ముఖముగా ఉండడు. ఇక్కడ మాత్రం కేవలం పశ్చిమ ముఖంగానే ఉంటాడు. ఇంకా చెప్పాలి అంటే కళాత్మక శిల్ప కళాత్మ నైపుణ్యం ఉన్నవారికైనా ఎవరికైనా ఇక్కడ గుడి చూస్తే చాలా బాగా నచ్చేస్తుందండి. మాకు కూడా చాలా బాగా, ఎందుకంటే నాకు కానీ మా వారికి కానీ కొంచెం శిల్పకళ ఉందండి, నైపుణ్యం ఉంది. కొంచెం అలాంటి ప్లేసెస్ అయితే మేము కూడా బాగా ఇష్టపడతాం, ఎంజాయ్ చేస్తాం. అలా మాకు ఈ గుడిలో చాలా అద్భుతంగా అనిపించింది. ఎక్కడ చూసినా ఒక్కొక్క శిల్పం ఎలా చెక్కారా, ఎలా చేశారా, ఎలా నిర్మాణం జరిగిందా అన్నట్టుగానే ఉంటుందండి. అసలు ఎంత బాగా ఉందంటే అంత బాగా ఉంటుంది. ఇదే పెన్నా నది ఒడ్డు, ఇక్కడే వాటర్ అనేది లేదండి. ఈ పెన్నా నది ఒడ్డునే ఈ గుడి అనేది శిల్పకళ, దేవుడి ఆ సృజనాత్మకత మనకు ప్రశాంత వాతావరణాన్ని కల్పిస్తుంది. ఇంకా చెప్పాలంటే మీరు కూడా వెళ్ళండి, ఎంజాయ్ చేయండి. హ్యాపీ.